వైఎస్ జగన్మోహన్ రెడ్డి భార్య వైఎస్ భారతిపై అసభ్యకరంగా మాట్లాడిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త కిరణ్ను పోలీసులు అరెస్టు చేయడం తెలిసిందే. అయితే ఇదే తరహాలో మరింత దారుణంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబం గురించి నీచంగా మాట్లాడిన జనసేన నాయకురాలు రాయపాటి అరుణపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని నెటిజన్లు ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. రాయపాటి అరుణ మాట్లాడిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. TDP కార్యకర్తకు ఒక న్యాయం, రాయపాటి అరుణకు ఇంకో న్యాయం అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఒకే విధమైన తప్పు చేసిన ఇద్దరిని వేరువేరుగా చూడడం ఏమిటని నిలదీస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కుటుంబం గురించి నీచంగా మాట్లాడిన ఈ రాయపాటి అరుణను కూడా వదిలే ప్రసక్తే లేదు. చాలా గట్టిగా బుద్ధి చెప్పాలి. రెండోసారి ఇలా మాట్లాడడానికి భయపడేలా శిక్ష పడాలి అంటూ నెటిజన్లు ఆమె వీడియోలతో ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. రాయపాటి అరుణ చేసిన వ్యాఖ్యలు అత్యంత అభ్యంతరకరంగా ఉన్నాయని, వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థించలేమని నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మహిళల పట్ల గౌరవం చూపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, రాజకీయాల్లో విమర్శలు హద్దులు మీరకూడదని వారు అభిప్రాయపడుతున్నారు. కిరణ్ను అరెస్టు చేసిన ప్రభుత్వం రాయపాటి అరుణ విషయంలో ఎందుకు మౌనం వహిస్తోందని పలువురు ప్రశ్నిస్తున్నారు. చట్టం అందరికీ సమానంగా వర్తించాలనే సూత్రాన్ని ప్రభుత్వం విస్మరిస్తోందా అని వారు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే రాయపాటి అరుణపై కూడా చర్యలు తీసుకోవాలని, ఆమెను అరెస్టు చేసి చట్ట ప్రకారం శిక్షించాలని నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఈ ఘటనపై జనసేన పార్టీ ఇంకా స్పందించలేదు. రాయపాటి అరుణ వ్యాఖ్యలను పార్టీ సమర్థిస్తుందా లేదా ఖండిస్తుందా అనే విషయంపై స్పష్టత లేదు. అయితే సొంత పార్టీ నేత చేసిన వ్యాఖ్యలపై జనసేన పార్టీ కూడా చర్యలు తీసుకోవాలని పలువురు అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి ys jagan కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఇద్దరు నేతల విషయంలో ప్రభుత్వం తీసుకుంటున్న వేరువేరు చర్యలపై ప్రజల్లో తీవ్ర ఆగ్రహం నెలకొంది. అందరికీ సమాన న్యాయం జరగాలని, చట్టం తన పని తాను చేయాలని నెటిజన్లు గట్టిగా కోరుకుంటున్నారు. ఈ విషయంలో ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి.